కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు లగడపాటి వేణుగోపాల్. నేను కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ అభ్యర్థి. ఈరోజు ఏ అంశం మీద మాట్లాడదాం అనుకున్నానంటే, సంఘటిత అసంఘటిత ఉద్యోగుల యొక్క విషయం గురించి మాట్లాడదాం అనుకున్నాను. దానిలో మొట్టమొదటి సమస్య మనకి బాగా తెగలకుండా గత సంవత్సరాలు కూడా సాగదీస్తున్న విషయం సిపిఎస్. సిపిఎస్ రద్దు చేయాలి. అలాగే ఓపీఎస్ తీసుకొచ్చి మళ్ళా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికోసం నేను గట్టిగా కృషి చేస్తానని మీకు వాగ్దానం చేస్తాను. అలాగే అసంఘటిత కార్మికులకు వచ్చేసరికి వాళ్ళకి ఎక్కువ పని గంటలు ఉండటం అనేది జరుగుతూ ఉంది. వాటిని రద్దు చేయాలని, అలాగే వాళ్ళ ఉద్యోగ భద్రత కూడా వాళ్ళని కలగజేయాలని నేను గుర్తు చే విజ్ఞప్తి చేస్తాను. అలాగే ప్రథమ ప్రాధాన్యత ఓటు మీరు అందరూ వేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటూ నమస్కారం మీ అందరికీ కూడా.